Hi viewers, welcome to Cine Josh. Samantha నటనకు బిగ్ బ్రేక్ ఇచ్చి దాదాపుగా ఆరు నెలలు అవుతుంది. ఖుషి, సిటాడెల్ షూటింగ్స్ తర్వాత samantha మళ్ళీ ఏ సినిమా సెట్స్ లో కనిపించను లేదు. ఈ మధ్యలో సోషల్ మీడియా నుంచి అభిమానులకి టచ్ లో ఉంటూనే తన గ్లామర్ ఫోటో షూట్స్ నైతే షేర్ చేస్తూ వస్తుంది. గ్లామర్ విషయంలో ఎక్కడా తగ్గకుండా అభిమానుల కోసమే గ్లామర్ షో అన్నట్లుగా చెప్పుకొస్తుంది. అటు వ్యక్తిగత జీవితం, ఇటు కెరీర్ గురించిన మాటలతో అందరి చూపు తనపైనే ఉండేలా చేసుకోవడంతో samantha సక్సెస్ అవుతోంది. అయితే ఇక సోషల్ మీడియాలో ఆమె ఫోటో షూట్స్, నిన్న మంగళవారం ముంబైలో జరిగిన అమెజాన్ ప్రైమ్ స్పెషల్ ఈవెంట్లో samantha స్టైల్, ఆమె కరణ్ జోహార్ కాళ్ళని తాకి ఆశీర్వదించమనడం, ఇవన్నీ చూసిన వారు samantha రీఎంట్రీని హిందీ టార్గెట్ గానే సెట్ చేసుకుంటుంది అంటున్నారు. మొత్తానికి samantha కదలికలు, ఆమె ఫోటోషూట్స్ అన్నీ కూడా హిందీపై ఫోకస్ చేసినవే అంటున్నారు. అందుకే samantha చాలా పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకుంటుందేమో అంటున్నారు. అయితే సిటాడెల్ వెబ్ సిరీస్ ఈ ఏడాదినే స్ట్రీమింగ్ కి సిద్ధమవుతుంది. అది గనక హిట్ అయితే ఖచ్చితంగా samantha ముంబైలోనే ఉండిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు అంటున్నారు నెటిజన్స్. చూద్దాం మరి samantha తదుపరి ప్లాన్స్ ఏంటి, ఆ తర్వాత ఆమె చేయబోయే స్టెప్ ఏంటి అని తెలవాలి అంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Cine Josh.